ప్రతి ఏటా ఢిల్లీ కర్తవ్యపథులో ఆ గణతంత్ర దినోత్సవ కవాతు మనందరం టీవీల్లో చూస్తూ ఉంటాం గదా. ఆ రంగురంగుల శకటాలు, అడుగులో అడుగేసుకుంటూ వెళ్లే సైనికులు, ఆకాశంలో ఆ విమానాల గర్జన, వావ్! అదంతా చూస్తుంటే ఒళ్ళు గగురు పుడుతుంది, చాలా గర్వంగా అనిపిస్తుంది. అయితే ఈ అద్భుతమైన పరేడ్ వెనుక ఉన్న అసలు కథ ఏంటి? ఇది కేవలం ఓ కవాతు మాత్రమేనా? కాదు, ఇది మన భారతదేశపు శక్తికి, మన సంస్కృతికి, మన ఆత్మ గౌరవానికి ఒక ప్రతీక. ఈ మాటలన్నది మరెవ్రో కాదు, మన మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఆయనేమన్నారంటే, భారతదేశం గొప్పతనమంటే సైనిక శక్తి కాదు, శాంతిని, సంస్కృతిని ప్రపంచానికి పంచడమని. ఇప్పుడు చూడండి, ఈ పరేడ్లో ఓవైపు శక్తివంతమైన క్షిపణులు కనిపిస్తాయి, అదే మన బలాన్ని చూపిస్తుంది. అదే సమయంలో మరోవైపు రకరకాల రాష్ట్రాల శకటాలు మన అద్భుతమైన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతాయి. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే ఈ వేడుకలో ఉన్న అస్సలైన అందం. సరే, మనకు స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 15న. మరి గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26న ఎందుకు జరుపుకుంటున్నాం? చాలామందికొచ్చే డౌట్ ఇది. అసలు ఈ తేదీ వెనుక చాలా పెద్ద కథే ఉంది, చాలా స్ఫూర్తిదాయకమైన కథ. దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
ఈ కథ 1929లో మొదలయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని పాస్ చేసింది. అంటే మాకు పూర్తి స్వాతంత్రం కావాలి అని గట్టిగా ప్రకటించిందనమాట. దానికి గుర్తుగా సరిగ్గా ఒక నెల తర్వాత 1930 జనవరి 26న దేశమంతా సింబాలిక్గా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు. కట్ చేస్తే మన రాజ్యాంగం నిజానికి 1949 నవంబర్ 26కే రెడీ అయిపోయింది. కానీ ఆ చారిత్రాత్మకమైన జనవరి 26వ తేదీని మర్చిపోకూడదని, దానికి గౌరవమివ్వాలని మన నాయకులు 2 నెలలు ఆగి 1950 జనవరి 26న రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చారు. చూసారా, గతాన్ని గౌరవిస్తూ భవిష్యత్తుకు పునాది వేయటమంటే ఇది.
మన గణతంత్రానికి పునాది ఏంటి? మన రాజ్యాంగం. సరే, దీని సైజ్ గురించి ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన చేతితో రాసిన రాజ్యాంగం. ఎందుకింత పెద్దది అంటే, మన దేశంలో ఎన్నో సంస్కృతులు, ఎంతోమంది ప్రజలు, వాళ్ళందరి ఆశలు, ఆకాంక్షలు అన్నీ ఇందులో పొందుపరిచారు. అందుకే ప్రతి పౌరుడి హక్కులు, బాధ్యతల గురించి ఇంత వివరంగా చెప్పే ఇంకో రాజ్యాంగం బహుశా ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో.
అయితే ఇక్కడే మనల్ని ఆశ్చర్యపరిచే ఒక విషయముంది. ఇంత పెద్ద రాజ్యాంగాన్ని ప్రింట్ చేయలేదు. అవును, మీరు విన్నది నిజమే. ఇది ఏ ప్రింటింగ్ ప్రెస్లోనో అచ్చు కాలేదు. ఇది ఒక అద్భుతమైన కళాఖండం. ప్రతి అక్షరాన్ని చేతితో ఎంతో అందంగా రాశారు.
ఈ అద్భుతమైన పనిని పూర్తి చేయడానికి అక్షరాలా 6 నెలలు పట్టింది.
ఇంగ్లీష్ వర్షన్ను ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా అని ఆయన రాశారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, ఈ పనికి ఆయన ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోలేదు. ఆయన అడిగింది ఒకటే, ప్రతి పేజీపై నా పేరు, చివరి పేజీలో మా తాతగారి పేరు రాసుకోనివ్వండి అని. ఎంత గొప్ప విషయం కదా! అలాగే హిందీ వర్షన్ను వసంత కృష్ణన్ వైద్యగారు అంతే అద్భుతంగా రాశారు. ఇది కేవలం ఒక పనిలా కాకుండా దేశభక్తితో చేసిన ఒక యజ్ఞంలా అనిపిస్తుంది.
ఈ డాక్యుమెంట్ ప్రాముఖ్యత కేవలం అందులో ఉన్న అక్షరాల్లోనే కాదు, దాని బరువులో కూడా ఉంది. ఒరిజినల్ చేతితో రాసిన ఆ పుస్తకం బరువెంతో తెలుసా? దాదాపు 3.75 కిలోలు, అంటే 3.75 కేజీలు. ఒక్కసారి ఆలోచించండి, అది కేవలం కాగితాల కట్ట కాదు, కోట్లాది మంది భారతీయుల ఆశలు, ఆశయాల భారం.
మన రాజ్యాంగమంటే కేవలం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్న పుస్తకం అనుకుంటే పొరపాటే. అది మన భారతదేశపు కథను చెప్పే ఒక ఆర్ట్ గ్యాలరీ లాంటిది. శాంతినికేతన్కు చెందిన గొప్ప కళాకారుడు నందలాల్ బోస్ ఆయన విద్యార్థులతో కలిసి రాజ్యాంగంలోని ప్రతి విభాగాన్ని అద్భుతమైన చిత్రాలతో అలంకరించారు. అంటే సింధూలోయ నాగరికత దగ్గర్నుంచి స్వాతంత్ర్య పోరాటం వరకు మన వేల ఏళ్ల చరిత్రను బొమ్మల రూపంలో చెక్కారు. అందుకే రాజ్యాంగంలోని ప్రతి పేజీలో చట్టంతో పాటు మన చరిత్ర కూడా సజీవంగా కనిపిస్తుంది.
సరే, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి ఈ కొత్త గణతంత్రానికి కొన్ని గుర్తులు కావాలి కదా? మన జాతీయ చిహ్నం, రాష్ట్రపతి వాడే బగ్గి ఇలాంటివి. వీటి వెనుక ఉన్న కథలు కూడా భలే ఆసక్తికరంగా ఉంటాయి. ఉదాహరణకి మన రాష్ట్రపతి పరేడ్లో వాడే బగ్గి ఉంది కదా, దాన్ని మనం ఒక కాయిన్ టాస్ వేసి గెలుచుకున్నామంటే నమ్ముతారా? అవును, ఆ వివరాల్లోకి ఇప్పుడు వెళ్దాం.
మన జాతీయ చిహ్నం సారనాథ్లోని అశోక స్తంభంపై నుంచి తీసుకున్నారు. నాలుగు వైపులకు గర్వంగా చూస్తున్న ఆ సింహాలు దేనికి ప్రతీకలు అంటే శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం వీటన్నిటికీ. అంటే మన ప్రాచీన ఆదర్శాల పునాదిపై ఆధునిక భారతదేశం ఎలా నిలబడిందా చెప్పడానికి ఇంతకంటే మంచి సింబల్ ఏముంటుంది?
ఇందాక చెప్పుకున్నాం కదా ఆ రాష్ట్రపతి బగ్గి గురించి. దాని వెనుక ఓ విచిత్రమైన కథ ఉంది. ఒకప్పుడు అది బ్రిటిష్ వైస్రాయ్ వాడే బగ్గి, ఆయన అధికారానికి చిహ్నం. దేశ విభజన జరిగినప్పుడు ఇండియా, పాకిస్తాన్ రెండు దేశాలు ఆ బగ్గి మాకంటే మాకు కావాలని పట్టుబట్టాయి. అదొక పెద్ద ప్రతిష్టాత్మక సమస్యగా మారింది.
మరి ఇంత పెద్ద గొడవను ఎలా పరిష్కరించారు? రెండు దేశాలు పంతానికి పోయినప్పుడు ఏం చేశారు? దీనికి సమాధానం చాలా సింపుల్, కాని వింటే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఒక్క కాయిన్ టాస్తో, అవును, జస్ట్ ఒక బొమ్మ బొరుసుతో తేల్చేశారు.
రెండు దేశాల ఆర్మీ ఆఫీసర్లు కూచుని టాస్ వేస్తే మన ఇండియా వైపున్న కల్నల్ ఠాకూర్ గోవింద్ సింగ్ గెలిచారు. అంతే, ఆ రాజసమైన బగ్గీ మన సొంతమైంది. చూసారా, కొన్నిసార్లు చరిత్రను ఇంత చిన్న విషయాలు కూడా మార్చేస్తాయి.
సరే, ఇక అసలు విషయానికొద్దాం. మన పరేడ్ సైనిక దళాల కవాతు దగ్గర్నుంచి రకరకాల రాష్ట్రాల సాంస్కృతిక ప్రదర్శనల వరకు ఇది మన భారతదేశపు శక్తికి, మన వైవిధ్యానికి అద్దం పట్టే ఒక అద్భుతమైన ప్రదర్శన. ఈ పరేడ్లో మన సైనిక శక్తి, మన సంప్రదాయం రెండూ కలిసి కనిపిస్తాయి. ఓవైపు బ్రహ్మోస్ లాంటి అత్యాధునిక క్షిపణులు మన బలాన్ని చూపిస్తాయి. మరోవైపు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒంటెలపై కవాతు చేసే బీఎస్ఎఫ్ దళం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇంకో విషయం, సిక్కు రెజిమెంట్ రెండుసార్లు సెల్యూట్ చేస్తుంది. ఒకటి రాష్ట్రపతికి, రెండోది దారిలో ఉన్న గురుద్వారా సిస్గంజ్ సాహెబ్కు. ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఈ పరేడ్లో దాగి ఉన్నాయి. పరేడ్లో మనల్ని అందర్నీ బాగా ఆకట్టుకునేవి రాష్ట్రాల శకటాలు, అంటే టాబ్లోలు. అవి చూడటానికెంత బావుంటాయో వాటిని తయారు చేయడం వెనక అంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అదంతా సులభం కాదు. ముందొక కాన్సెప్ట్ అనుకోవాలి, దాన్ని స్కెచ్ గీయాలి, తర్వాత డిఫెన్స్ మినిస్ట్రీలో ఉన్న ఎక్స్పర్ట్ కమిటీ దాన్ని ఓకే చేయాలి, ఆ తర్వాత 3D model తయారు చేయాలి. అబ్బో, చాలా పెద్ద ప్రాసెస్. ఇది కేవలం ఒక ప్రదర్శన కాదు, ఎంతోమంది కళాకారుల నెలల తరబడి కష్టానికి, వాళ్ల సృజనాత్మకతకు నిదర్శనం. ఇక పరేడ్ ముగింపు దశకు వస్తుంటే రెండు ముఖ్యమైన విషయాలు మనం గమనించాలి. ఒకటి, దీనికున్న అంతర్జాతీయ ప్రాముఖ్యత. రెండోది, దీని ముగింపు వేడుక. వాటిపై ఇప్పుడు దృష్టి పెడదాం.
ప్రతి సంవత్సరం మన రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా ఎవరు వస్తున్నారు అని అందరం ఆసక్తిగా ఎదురుచూస్తాం కదా. ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తాం? ఎందుకంటే అది కేవలం ఒకరిని గౌరవంగా పిలవడం మాత్రమే కాదు, అది మన ఫారెన్ పాలసీకి అద్దం పడుతుంది. ఆ ఏడాది మనం ఏ దేశంతో మన సంబంధాలను మరింత బలంగా మార్చుకోవాలనుకుంటున్నామో చెప్పే ఒక పవర్ఫుల్ సిగ్నల్ అనమాట.
ఈ విషయం మనం గెస్టుల లిస్ట్ చూస్తేనే స్పష్టంగా అర్థమవుతుంది. ఉదాహరణకి 1950లో మన మొట్టమొదటి చీఫ్ గెస్ట్ ఇండోనేషియా ప్రెసిడెంట్ సుకర్నో. అప్పుడప్పుడే స్వాతంత్ర్యం పొందిన దేశాలన్నీ ఒకటిగా ఉండాలి అనే సందేశమిచ్చింది ఆ ఆహ్వానం. అదే 2026లో యూరోపియన్ యూనియన్ లీడర్స్ను పిలవడం చూస్తే ఇప్పుడు మనకు యూరోప్తో వ్యూహాత్మక భాగస్వామ్యం ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే జనవరి 26న పరేడ్ అయిపోగానే వేడుకలు కూడా ముగిసిపోతాయని. కాని కాదు. ఈ వేడుకలు అధికారికంగా ముగిసేది 3 రోజుల తర్వాత, అంటే జనవరి 29న. ఆ రోజు సాయంత్రం బీటింగ్ రిట్రీట్ అనే ఒక కార్యక్రమం జరుగుతుంది. పాతకాలంలో యుద్ధం ముగిశాక సూర్యాస్తమయం సమయంలో సైనికులు తమ క్యాంపులకు తిరిగి వెళ్లే సంప్రదాయానికి ఇది గుర్తు. మన ఆర్మీ, నేవీ, ఎయిర్ఫోర్స్ బ్యాండ్లు వాయించే ఆ మ్యూజిక్ వింటూ ఆ కార్యక్రమాన్ని చూడటం ఒక అద్భుతమైన అనుభూతి.
సో, చివరగా చెప్పొచ్చేదేంటంటే, ఈ కవాతు కేవలం ఒక గంటన్నర ప్రదర్శన కాదు. ఇది మన భారతదేశం ప్రతి ఏటా ప్రపంచానికి, అలాగే మనకు మనం చెప్పుకునే ఒక కథ. మన గతాన్ని గౌరవిస్తూ, మన వర్తమానాన్ని ప్రదర్శిస్తూ, మన భవిష్యత్తుపై ఒక ఆశను కల్పించే కథ. మరి వచ్చే ఏడాది ఈ కథ ఎలా ఉండబోతోంది? ఆలోచించాల్సిన విషయమే.